Hi friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ భౌగోళిక నిర్మాణం అనే టాపిక్లో నిమ్నోన్నత స్వరూపాలు అనే సమాచారాన్ని కొంత కాంపిటేటివ్ రూపంలో చూద్దాం ఫ్రెండ్స్. భారతదేశ భూభాగ నిర్మాణాన్ని పరిశీలిస్తే కార్బోనిఫెరస్ యుగంలో సుమారు 30 కోట్ల ఏళ్ల క్రితం గోండ్వానా భూమి భూ అంతర్జనిత శక్తుల కారణంగా అనేక బీటలు భ్రంశాలకు గురి అయింది. దాంతో భ్రంశీకరణం వల్ల భూ ప్రాంతం అక్కడక్కడ కుంగి పగులు, లోయలు, పర్వతాలు ఏర్పడినట్టు తెలుస్తుంది. ఈ ప్రాంతంలో పెరిగిన వృక్ష సంపదను నీటి ప్రవాహాలు తీసుకొచ్చిన ఒండ్రుమట్టి కప్పేసింది. పీడన శక్తి వల్ల ఒండ్రుమట్టి స్తరాల మందం ఎక్కువ కావడంతో అవి శిలలుగా మారాయి. వీటినే అవక్షేప శిలలు, గోండ్వానా శిలలు అంటారు. వీటినే అవక్షేపణ శిలలు, గోండ్వానా శిలలు అంటారు. ఈ శిలల ఒత్తిడి వల్ల వాటి కింద కూరుకుపోయిన వృక్షాలు బొగ్గుగా మారాయి. వీటి మందం 6 నుంచి 24 మీటర్ల వరకు ఉంటుంది. ఆ విధంగా బొగ్గు ఏర్పడిన యుగాన్నే కార్బోనిఫేరస్ యుగం అంటారు. సాత్పురా శ్రేణులకు చెందిన మహదేవ్ కొండలు ఈ కాలంలోనే ఏర్పడ్డాయి. భారత ద్వీపకల్ప శిలల ఆధారంగా ఈ ప్రాంతం 150 కోట్ల ఏళ్ల కంటే పురాతనమైనదని చెప్పవచ్చు. ఇక్కడి శిలలు చాలా కఠినమైనవి. 1951 లెక్కల ప్రకారం దేశం మొత్తం భూభాగంలో 10.7% ఎత్తైన పర్వత ప్రాంతం, 18.6% కొండ ప్రాంతం, 27.7% పీఠభూమి, 43.3% మైదాన ప్రాంతంగా గుర్తించారు. మొత్తం భారత భూభాగ విస్తీర్ణం 329 మిలియన్ హెక్టార్లు. ఉపరితల స్వరూపం ఆధారంగా భారత భూభాగాన్ని 5 రకాలుగా విభజించవచ్చు. అవి ఉన్నత హిమాలయాలు, గంగా సింధు మైదానం, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు, ద్వీపాలుగా విభజిస్తారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. హిమాలయ పర్వతాలు భారత భూపలక యురేషియా భూపలక వైపు కదులుతూ ఉండటంతో మధ్యలోని టెథిస్ సముద్రములోని శిథిలాలు సంపీడన బలాల ఒత్తిడికి లోనవుతున్నాయి.
ఈ హిమాలయాలు సుమారు 30 నుంచి 50 మిలియన్ల ఏళ్ల క్రితం కాలంలో అనగా టెర్షియరీ భౌమకాలంలో ఏర్పడ్డాయి. ఇవి నవీన ముడత పర్వతాలు. దేశానికి ఉత్తర భాగాన పెట్టని కోట మాదిరిగా ఉండి అతిశీతల గాలుల నుంచి రక్షిస్తాయి. భారత భూభాగ పలక యురేషియా పలక వైపు ఏటా సుమారు 5 సెంటీమీటర్లు కదులుతుంది. భూ అభినతి వల్ల ఏర్పడిన నిక్షేపాలు ఖండచలనం వల్ల ముడతలు పడి ఎత్తు పెరగడం ప్రారంభమైంది. దక్షిణం వైపు ఉన్న ద్వీపకల్ప పీఠభూమి ఉత్తరం వైపు కదలడమే ఈ ముడతలకు కారణం. హిమాలయాల్లో తొలుత ఎత్తైన శ్రేణులు ఏర్పడ్డాయి. తర్వాత మధ్య భాగం, చివరిగా వాటి దక్షిణగా ఉన్న పర్వత శ్రేణులు ఏర్పడ్డాయి. హిమాలయాలు ఏర్పడిన కాలంలోనే దక్షిణ ద్వీపకల్ప భూభాగంలో అగ్నిపర్వత ప్రక్రియ వల్ల శిలాద్రవం పైకి వచ్చి ఎత్తైన భూభాగాలు ఏర్పడ్డాయి. ఈ భూభాగం క్రమంగా కోతకు గురై నున్నగా ఉన్న పడమటి కనుమలు రూపుదిద్దుకున్నాయి. మన దేశం ఉత్తరం వైపు పడమర నుంచి తూర్పునకు సుమారు 5 లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన హిమాలయాల పొడవు 3000 కిలోమీటర్ల. హిమాలయాల పొడవు 3000 కిలోమీటర్లు, వెడల్పు 300 నుంచి 500 కిలోమీటర్లు. ప్రపంచ పర్వత శ్రేణుల్లో హిమాలయాలే నూతన పర్వతాలు. హిమాలయాల్లో ఎగువ భాగాల నదుల క్రమక్షయం, హిమానీ నదాల ప్రవాహం వల్ల ఇక్కడ ఎక్కువ లోతులో వి ఆకారపు లోయలు ఏర్పడినట్లు కనిపిస్తాయి. మొదటి దశలో భారత ద్వీపకల్ప పలక యురేషియా భూపలక వైపు కదలడం వల్ల ట్రాన్స్ హిమాలయాలు ఏర్పడ్డాయి. రెండవ దశలో ట్రాన్స్ హిమాలయాల దక్షిణ భాగంలో ప్రధాన కేంద్రక అతిక్షిప్ర భ్రంశం ఏర్పడింది. దీనినే రెండో హిమాలయాల పర్వతోద్భవ దశ అనవచ్చు. ఇక్కడే హిమాద్రి, ఉన్నత హిమాలయాలు ఏర్పడ్డాయి. మూడో పర్వతోద్భవ దశ హిమాద్రికి దక్షిణంగా ఏర్పడిన ఒత్తిడి వల్ల ప్రధాన సరిహద్దు అతిక్షిప్త భ్రంశం వల్ల ఏర్పడింది. వీటినే హిమాచల్ నిమ్న హిమాలయాలు అంటారు. నాలుగో పర్వతోద్భవ దశ నిమ్న హిమాలయాల దక్షిణ భాగంలో నదుల వల్ల వచ్చే గులకరాళ్ళు, ఇసుక, మట్టి లాంటి శిథిలాల వల్ల నిక్షేపితమైంది. ఇది 2 నుంచి 5 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఇవే శివాలిక్ కొండలుగా చెప్తారు.
ఇక హిమాలయాల్లోని ఎత్తైన శిఖరాలను ఒకసారి చూద్దాం. హిమాలయాల్లోని ఎత్తైన శిఖరాలు చూస్తే శిఖరం, ఎత్తు, అవి ఉన్న ప్రదేశం. ఎవరెస్ట్ 8848 మీటర్లు, నేపాల్. కేటు గాడ్విన్ అస్టిన్ 8611 మీటర్లు, జమ్మూ కాశ్మీర్. కాంచనగంగా 8598, భారత్, సిక్కిం. లోత్ 8501 మీటర్లు, నేపాల్. మకాలు 8481 మీటర్లు, నేపాల్. ధవలగిరి 8178 8172 మీటర్లు, నేపాల్. మన్షాలు 8156 మీటర్లు, నేపాల్. చో ఓయు 8153 మీటర్లు, నేపాల్. నంగా ప్రభాత్ 8126 మీటర్లు, భారత్, జమ్మూ కాశ్మీర్. అన్నపూర్ణ 8078 మీటర్లు, నేపాల్. గెషూర్బమ్ 8068 మీటర్లు, నేపాల్. నందాదేవి 7817 మీటర్లు, భారత్, ఉత్తరాఖండ్. కామెట్ 7756 మీటర్లు, భారత్. నాంచా బర్వా 7754 మీటర్లు, భారత్, అరుణాచల్ ప్రదేశ్, టిబెట్. నిమ్న హిమాలయాలు, వీటినే ఉత్తర హిమాలయాలని, హిమాద్రి శ్రేణులని, ఇన్నర హిమాలయాలని పిలుస్తారు. ప్రపంచంలో ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ 8848 కిలోమీటర్లు, K2 Godwin Austen, Kanchenjunga, Dhaulagiri, Nanga Parbat, Annapurna ఈ శ్రేణిలోనే ఉన్నాయి. వీటినే గ్రేటర్ హిమాలయాలు అంటారు. వీటి సగటు ఎత్తు 6100 మీటర్లు, వెడల్పు 120 నుంచి 190 కిలోమీటర్లు. భారతదేశంలో ఇక్కడ చూస్తే భారతదేశంలో ఎత్తైన శిఖరం కాంచన్ గంగా 8598 మీటర్లు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఎవరెస్ట్ను టిబెట్లో చోమోలుంగ్మా అనగా ఆకాశ దేవత, చైనాలో కోమోలుంగ్మా అనగా ప్రపంచమాత, నేపాల్లో సాగర మాత అని పిలుస్తారు. ఎవరెస్ట్ను 1841-52 మధ్య జార్జ్ ఎవరెస్ట్ అనే ఆంగ్లేయుడు కనుక్కున్నాడు. అందుకే దీనికి 1865లో ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. ఎవరెస్ట్ పాత పేరు PXV P15.
మధ్య హిమాలయాలు, వీటినే హిమాచల్ శ్రేణులు అంటారు. వీటి సరాసరి ఎత్తు 3300 మీటర్లు. ఇవి 75 కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉన్నాయి. ఇక్కడ శిఖరాల ఎత్తు చాలా వరకు 5000 మీటర్లు, 5000 మీటర్ల కంటే ఎక్కువ. ఈ శ్రేణిలోనే ముస్సోరి, సిమ్లా, డార్జిలింగ్ ఉన్నాయి. బాహ్య హిమాలయాలు, వీటినే హిమాల పాదగిరులు, పర్వత పాదాల హిమాలయాలు అంటారు. ప్రధాన హిమాలయాల ఒండ్రుమట్టి క్రమక్షయం వల్ల ఇవి ఏర్పడ్డాయి. వీటి సరాసరి ఎత్తు 600 మీటర్ల నుంచి 1200 మీటర్లు వరకు ఉంటుంది. పొడవు 2400 కిలోమీటర్ల విస్తరించి ఉన్నాయి. వెడల్పు 8 నుంచి 48 కిలోమీటర్ల మధ్య ఉంది. ఈ శ్రేణిలోనే అనేక లోయలున్నాయి. వీటినే డూన్లు అంటారు. డెహ్రాన్ డూన్ కూడా ఈ శ్రేణిలోనే ఉంది. ట్రాన్స్ హిమాలయాలు, హిమాద్రికి ఉత్తరాన జమ్మూ కాశ్మీర్, టిబెట్ భాగాల్లో ఇవి విస్తరించి ఉన్నాయి. ఈ ప్రాంతంలో కారాకోరం, లద్దాఖ్, జస్కర్ పర్వత శ్రేణులు ఉన్నాయి. కశ్మీర్ లోయ, ఇది అభినీతి లోయ. గతంలో సరస్సుగా ఉండి ఒండ్రు మట్టితో పూడుకుపోయింది. ఉత్తరాన హిమాలయాలు, దక్షిణాన ఫిర్పంజల్ శ్రేణులు వ్యాపించి ఉన్నాయి. కశ్మీర్ లోయ 150 కిలోమీటర్ల పొడవు, 80 కిలోమీటర్ల వెడల్పుతో ఆగ్నేయ దిశ నుంచి వాయువ్య దిశగా వ్యాపించి ఉంది. దీని సరాసరి ఎత్తు 1700 కిలోమీటర్లు. హిమాలయాల్లోని వివిధ పర్వత శ్రేణుల గురించి ఒకసారి చూద్దాం. ఫిర్పంజా శ్రేణి జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది హిమాచల్ పర్వత శ్రేణిలో ఇది పొడవైనది. దీనిని గేట్ వే ఆఫ్ శ్రీనగర్గా పిలుస్తారు. గేట్ వే ఆఫ్ శ్రీనగర్గా పిలిచే శ్రేణి ఏదంటే ఫిర్ పంజాల్ శ్రేణి. మరొకటి దౌలాదర్ శ్రేణి. ఇది హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలో ఉంది. నాగటిబ్బా శ్రేణి, ముస్సోరీ శ్రేణి, మహాభారత్ శ్రేణి ఇవి ఉత్తరాఖండ్లో ఉన్నాయి. మరొకటి కారాకోరం శ్రేణి వాయువ్య కాశ్మీర్లో ఉంది. వీటినే కృష్ణగిరి పర్వతాలు అంటారు. ఆసియా భూభాగ వెన్నుముక అని దీన్ని పిలుస్తారు. లద్దాఖ్ శ్రేణి సింధు, సియాన్ నదుల మధ్యలో జస్కర్ శ్రేణికి సమాంతరంగా ఉండేదే లద్దాఖ్ శ్రేణి. జస్కర్ శ్రేణి హిమాద్రి పర్వతాల నుంచి 80 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద వాయువ్య దిశగా విడిపోయిన పర్వత శ్రేణి జస్కర్ శ్రేణిగా చెప్తారు.
ఇక హిమానీ నదులు, ముఖ్యమైన హిమానీ నదుల గురించి చూద్దాం. హిమానీ నదం, ప్రాంతం, వాటి పొడవు. మొదటిగా సియాచిన్ కారాకోరం అనే ప్రాంతంలో ఉంది. దీని పొడవు 75 కిలోమీటర్లు. ఫెడ్చెంకో కారాకోరం 74 కిలోమీటర్లు. హిస్సర్ కారాకోరం 62 కిలోమీటర్లు. బైపో కారాకోరం 60 మీటర్లు. బోల్తార్ కారాకోరం 58 కిలోమీటర్లు. బతురా కారాకోరం 58 కిలోమీటర్లు. ఇది ఫ్రెండ్స్ భారతదేశ భౌగోళిక నిర్మాణం అనే టాపిక్లో నిమ్నోన్నత స్వరూపాలు అనే టాపిక్ గురించిన కొంత సమాచారం. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you very much friends.